శ్రీదేవి తనయగా వెండితెరకు పరిచయమైన జాన్వీ కపూర్ కొంతకాలంలోనే క్రేజీ హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకుంది. తండ్రి బోనీ కపూర్ సూచనలు, సలహాలు పాటిస్తూ కెరియర్లో బిజీ నాయకగా మారుతోంది. నేడు జాన్వీ పుట్టినరోజు సందర్భంగా ఆమెకు సంబంధించిన కొన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. జాన్వీ కపూర్ను శ్రీదేవి డాక్టర్ని చేయాలని ఆశించారట. ఆ విషయాన్ని జాన్వీ స్వయంగా వెల్లడించింది. నన్ను డాక్టర్గా చూడాలన్నది మా అమ్మ కోరిక అని, కానీ నేను యాక్టర్ అయ్యానన్నారు. డాక్టర్ అయ్యేంత టాలెంట్ నాకు లేదేమో అనిపిస్తోందని సరదాగా చెప్పింది జాన్వీ. జాన్వీకి డాన్స్ అంటే చాలా ఇష్టమట. దడక్ సినిమా షూటింగ్ సమయంలో ఏ మాత్రం సమయం లభించినా డాన్స్ చేసేదట. సినిమాల్లోకి వచ్చాక డాన్స్ క్లాసులకు వెళ్లటం కుదరలేదని చెప్పింది. అలాగే కవిత్వం అంటే చాలా ఇష్టమని, అప్పుడప్పుడు కవితలు రాస్తానని తెలిపింది. జాన్వీ కపూర్ ఎప్పుడూ తన వెంట రెడ్ కలర్ వాటర్ బాటిల్ తెచ్చుకుంటుంది. అది అంటే ఆమెకు చాలా ఇష్టమట. దానికి చుస్కి అనే పేరు కూడా పెట్టుకుంది. ఇదే విషయాన్ని ఇన్స్టాలో వెల్లడించింది. శ్రీదేవి కూతురుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు జాన్వీ కపూర్. బాలీవుడ్ తో పాటు హాలీవుడ్ లోనూ వరుస అవకాశాలు అందుకుంటున్నారు. ఇప్పటికే బీ టౌన్ లో బిజీ కాగా తెలుగులోనూ మరో అగ్ర హీరో సరసన కనిపించనున్నారు. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు దర్శకత్వంలో రామ్ చరణ్ హీరోగా ఓ సినిమా తెరకెక్కనున్న సంగతి తెలిసిందే. RC 16 అనే వర్కింగ్ టైటిల్ తో ఇది ప్రచారంలో ఉంది. ఈ సినిమాలో జాన్వీ నటించనున్నట్లు తెలుపుతూ నిర్మాణ సంస్థ ఓ పోస్టర్ను విడుదల చేసింది. ఆమెకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పిన టీం ప్రాజెక్టులోకి స్వాగతం పలికింది. ఇది తెలుగులో జాన్వీకి రెండో సినిమా కానుంది.